లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి మేము లోకల్లో అనుకోకుండా మా కుల బాంధవుల ఎందుకు వచ్చిందో ఇది ఆ దేవుడి సంకల్పించు తప్ప మా గొప్పతనం కాదు. ఓన్లీ ఒక జాగా కొరకు కొంచెం ఎట్లా కష్టపడ్డామనేది ఆ దేవునికి ఎరుక. తర్వాత మాకు ఏం తెలియని ప్రాంతం అప్పుడు ఇక్కడ అప్పుడు మేము శ్రీరామం పట్టుకొని పల్లె శ్రీనివాస్ గారిని పట్టుకొని సాగరన్న దగ్గరికి పోయి డాక్యుమెంట్ అప్పచెప్పి రెండు ఎకరాల జాగా మేము ఇక్కడ మన కుల బాంధవులకు అప్పచెప్పినామని చెప్పి అంటే సరే తను కూడా పడరాని కష్టాలు పడ్డాడు. ఎవరు పట్టుకున్నాడో ఏం సంగతో మొత్తం మీద ఈ రోజు వరకు ఇంత పెద్ద ఆస్తి నిలబడ్డంటే దీని ఫస్ట్ మూలకారకుడు మన సాగరన్న. సరే తన కూడా కష్టపడి ఆదికేషన్ అయినటువంటి పట్టుకొని తను అది చేసింది తప్ప ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ తెలంగాణలో ముఖ్యమైన దేవుడు అంటే నరసింహస్వామి. తెలంగాణలో మున్నూరు కాపు పటేళ్ళ సత్రం ఉన్నదంటే యాదగిరిగుట్టనే తప్ప ఎక్కడ లేదు. అది చెప్పుకోదగ్గ విషయం. దీని గురించి మేము వాస్తవంగా లోకల్లో మేము ముగ్గురము అన్న దీంట్లో శ్రీనన్ శ్రీనివాస్ పల్లె శ్రీనివాస్ గారి అనుభవం అంటే ఏది చిన్నదైనా దీని కట్టడంతో అనుభవం చాలా పెరిగింది. ఇంకా ముందు భవిష్యత్తు ఉన్నది. అన్న సహకారంతో శ్రీనన్న చాలా కష్టపడ్డాడు. అన్న అన్నది పేరు దైవం అక్కడ, కానీ కష్టపడదు మాత్రం శ్రీనన్న ఇక్కడ. అన్న మీ లెవెల్లో కష్టపడితే ఇక్కడ మాత్రం శ్రీనన్న కష్టపడ్డాడు. శ్రీనన్నతో సహా మేము లోకల్లో ఎప్పుడన్నా దీన్ని సుమారుగా ఒక నలభై కోట్ల ఆస్తితోటి ఇంత పెద్ద ఆస్తి మనం మురు మున్నూరు పటేళ్ళకి ఇది గర్వకారణం చెప్పుకోవాలి. అది దీనికి తోడు ఓన్లీ ఒక మున్నూరు దగ్గరనే వదిలేయాలి అన్నదాన కార్యక్రమం. అన్న మనం అన్నదానం పెడదామని చెప్పి అంటే మరి ఎట్లా చేస్తావా అని చెప్పంటే అన్న సాగరన్న ఒక్కటే అన్నాడు, ఓన్లీ మనం మున్నూరు దగ్గర తీసుకోవాలి తప్ప వేరే దగ్గర తీసుకోవద్దు, మనకు ఆ పేరు రావద్దు అన్నాడు. అదే అన్న మాటతోటి తీసుకునేది మున్నూరు దగ్గర తీసుకుంటాం, పెట్టేది ప్రతి కులానికి కూడా మేము అన్నదానం పెట్టుకుంటూ, అది మన గొప్పతనం కాదు, అది అన్నపూర్ణాదేవి గొప్పతనం. అన్నం పెట్టుడు అంటే ఓన్లీ అన్నపూర్ణాదేవి గొప్పతనమే తప్ప మాది కాదు. ఆ వంటలు ఎట్లా కుదురుతున్నాయి, ఎట్లా ప్రతి హైదరాబాద్లో నీ హోటల్ పనికిరాదన్న పేరు మాత్రం మన మన సంస్థ మన సంఘానికి వచ్చింది. ఇక్కడ ఇక్కడ అన్నం తిన్నోళ్ళు ప్రతి వ్యక్తులు ఎంత బాగుంటుంది అన్నారు తప్ప ఒక్కరు కూడా ఇది బాగాలేదు అన్నోళ్ళు లేరు. అంత మంచి దైవం ఆ దేవుడేది ఎక్కువ. సత్రం కనిప సత్రానికి కారణం దేవుడు, అన్నానికి కారణం అన్నపూర్ణాదేవి అని మాత్రం మేము నమ్ముకున్నాం. ఇక్కడ ఎన్ని రోజులున్నా దీన్ని మాత్రం మేము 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 కాదు మా పిల్ల పిల్ల తరానికైనా సత్రం అది కాదు, సత్రం చాలా పెద్దగా అవుతుంది. ఇంకా దీన్ని ఇంకా ముందు భవిష్యత్తు తీసుకుపోతాం. సాగర్ అనే పేరు నిలుపుతామని కూడా మేము ఖచ్చితంగా ఆయన పేరుని ఎప్పటికీ ఇక్కడ ఖరాబు కాకుండా కాపాడుకుంటామని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. దీనికి మన తెలంగాణలో గొప్పతనం యాదగిరిగుట్ట సత్రం అంటేనే గొప్ప, యాదగిరిగుట్ట దేవుడు అంటే ఎంత గొప్పనో యాదగిరిగుట్ట మున్నూరుకాపు సత్రం అంటే అంత గొప్ప అని కూడా మాకు గర్వకారణం మేము చెప్పుకుంటున్నాం దీన్ని. సరే హైదరాబాద్లో కొంత కృషి ఏముందో చేసిరు, మనిషికి పది లక్షల రూపాయలు కొన్ని చేసిరు, కానీ కష్టం మాత్రం మా మాదే ఇక్కడ. అన్నది పేరు తర్వాత మేమే తప్ప ఏం కాదు. దీన్ని ఎన్ని రోజులున్నా కానీ అన్నదానం కూడా ఖరాబు కాకుండా అన్నదానం కూడా రోజుకు వంద నుంచి శనివారం ఆదివారం ఆరేడు వందల మంది దాకా కూడా మేము అన్నదానం పెట్టి కూడా దాన్ని చెప్తున్నాం. దీనికి అన్నకు కూడా పేరు ఉంటుంది, మాకు కూడా పేరు ఉంటుంది. దీన్ని చేసిన కృషికి మాకు పుణ్యం అన్నీ కూడా దక్కుతాయని కూడా మేము దీన్ని మొత్తుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం. దీనికి దీనికి గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. దీని గురించి ఇప్పుడు ఇంచుమించు నలభై కోట్ల నలభై నుంచి యాభై కోట్ల ఆస్తి దాకా మేము దీన్ని మన మున్నూరు కాపు పటేలు సంపా పెట్టినామంటే మన కులానికే గర్వకారణం అని కూడా నేను చెప్పుకుంటున్నాను. దీనికి ఇప్పుడు ఇంకా మీద ఇప్పుడు వంద రూములు ఉన్నాయి, ఇంకా మీద వంద గదులు వసతి కొరకు శనివారం నాడు ఆదివారం నాడు మాకు సరిపోతలేవు, యాత్రికులకు ఎవరు సదుపాయాలు సరిపోతలేవు. కాబట్టి దానికి ఇంకా సదుపాయాలు చేయాలని కూడా మేము సంకల్పించుకుంటూ ఇంకా మీద ఇంకో ఎనభై రూములు ఎనభై గదులు మేము నిర్మిస్తామని కూడా సిద్ధంగా ఉన్నాం. దానికి అన్న సహకారం ఉంటే యాడికైనా వెళ్తామని కూడా సిద్ధంగా ఉన్నాం. దానికి అన్న సహకారం చాలా పెద్దగా ఉండాలని చెప్పుకుంటూ అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పుకుంటూ దయచేసి.
ఓకే. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి మున్నూరు కాపు కాపు నిత్యాన్నదాన చారిటబుల్ ట్రస్ట్ సత్ర భవనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే రెండు వేల పన్నెండులో పెద్దలు సాగరన్న చైర్మన్గా నిర్ణయం తీసుకొని ఈ సత్రాన్ని అదనంగా ముప్పై ఆరు మంది ట్రస్టీలతో రిజిస్ట్రేషన్ చేసి గౌరవ చైర్మన్ శ్రీ నేతి విద్యాసాగర్ అన్న గారి సహకారంతో ఆనాడు ఎంపీగా ఉన్న మరియు తిరుపతి చైర్మన్గా ఉన్న శ్రీ ఆదికేశవ నాయుడు గారు యాదగిరిగుట్ట పవిత్ర పుణ్యక్షేత్రంలో తెలంగాణలో అతి ముఖ్య కమ్యూనిటీ అయినటువంటి మున్నూరు కాపు నిత్యాన్నదాన చారిటబుల్ ట్రస్ట్ చేయడం చాలా గొప్ప విషయం. దీనికి ఖచ్చితంగా నా వంతు పూర్తి సహకారాన్ని ఇస్తానని ఆ రోజు మాకు సాగరన్న నేతృత్వంలో తెలియజేయడం, వెంట వెంటనే ఒక ఫ్లోర్ మొత్తము ఆయన ముందుండి దీన్ని నిర్మాణం చేయడంలో పూర్తి ఆర్థిక సాయం చేసిండు. దాని ద్వారా అంచెలంచెలుగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు ఏర్పడిన తర్వాత అదనంగా హైదరాబాద్లో మా మున్నూరు కాపులు అధిక సంఖ్యలో ఆర్థికంగా ఉండడం వల్ల వారి సహకారంతో గది గదులు కానీ అదనంగా ఫంక్షన్ హాలు మిగతా రెండు ఫ్లోర్లలో ఆర్థికంగా అంచెలంచెలుగా సహకారాన్ని ఇచ్చిండ్రు. వారి ద్వారా సాగరన్న నేతృత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి స్థాయిలో ప్రారంభం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఆంధ్రప్రదేశే కాకుండా మా మున్నూరు కాపులు ఆంధ్రప్రదేశ్లో లేరు, కాపులు అక్కడ ఉన్నారు. అయినప్పటికీ కాపుల సహకారాన్ని కూడా తీసుకొని మొత్తాన్ని కేసీఆర్ గారు తెలంగాణ పవిత్ర పుణ్యక్షేత్రం తెలంగాణ తిరుపతిగా ఇది నిత్యం విరజిల్లేటువంటి పుణ్యక్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంలో మేము తెలంగాణలో నెంబర్ వన్గా ఈ యొక్క అన్నదాన సత్రం కానీ అన్ని అన్ని కమ్యూనిటీలకు సంబంధించి రూమ్స్ ఇవ్వడం కానీ చేస్తూ అందరికి అందుబాటులో ఉండి ఏసీ డిలక్స్ తొంభై ఏసీ డిలక్స్ రూమ్లు మరియు మంచి రుచికరమైనటువంటి నిత్యాన్నదాన భోజనం ఇస్తూ ఇప్పటి వరకు కూడా ప్రతినిత్యం నిత్యాన్నదానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అన్న సాగరన్న గారి ఆధ్వర్యంలో ఇంకా రెండు ఫ్లోర్లు పూర్తి కావాల్సి ఉంది. మా మున్నూరు కాపుల సహకారాన్ని అందరినీ తీసుకొని ఈ రెండు ఫ్లోర్లు పూర్తి చేసి తెలంగాణకే తలమానికంగా ఈ యొక్క మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రాన్ని ముందు తీసుకుపోతామని నా సాగరన్న నేతృత్వంలో ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సంద పంద్రాగస్టు సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.